హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to మా ఇంటి మహాలక్ష్మి. ఇవాళైతే మనం రైతు బడిలేకి వచ్చామండి. రైతు బడి ఏంటి అనుకుంటున్నారా? అదండి, రొటీన్కి భిన్నంగా ఇవాళ కొత్తగా అయితే వీడియో ట్రై చేశాను. మేము రీసెంట్గా గంగరేగిపల్ల తోటలోకి వెళ్ళామన్నమాట. ఆ తోట ఎవరిది, అసలు ఈ తోట గురించి ఏంటి అనేది ఇవాళ చెప్తాను. ఎప్పుడూ మన ఛానల్లో పూజలు ఇంకా వ్లాగ్స్ అవే ఉంటాయి కదా, ఇంట్లోనే కాకుండా ఇవాళ ప్రకృతిలోకి వెళ్ళానమాట. ఆ ప్రకృతిలోని వీడియోని మీకు కూడా అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. నా బ్యాక్గ్రౌండ్లో ఉన్నది కంది తోట, అదేవిధంగా గంగరేగిపల్ల తోట. గంగరేగిపల్ల తోట దగ్గరికి కారు వేసుకొని అయితే వెళ్ళామండి. మెట్ట పైర్లలో ఇదొక బెనిఫిట్, ఎందుకంటే తోట దగ్గరికి మనం డైరెక్ట్గా కారు వేసుకొని అలాగే చెప్పులు వేసుకొని కూడా నడిచి వెళ్ళొచ్చు. మా సైడ్ అంటే మా నంద్యాల చుట్టుపక్కల మా గ్రామము, అక్కడైతే ఎక్కువ వరి పొలాలే పండిస్తారనమాట. అక్కడ వెళ్ళాలన్నా బుడద బుడదగా ఉంటుంది, గట్ల మీద నడచాలన్నా కష్టం. అందుకే ఎప్పుడు కూడా మా ఊరు వెళ్ళినప్పుడు నేను వీడియో ఎప్పుడు కూడా తీయలేదు. ఇది మెట్ట పొలం కదా, అందుకని తోటలేకి కారు అయితే వెళ్ళింది. ఇలాంటి తోటల దగ్గర చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్ల దగ్గర మనం అంటే పెద్ద పెద్ద వేప చెట్లు అలాంటివి ఉంటాయి తోటల దగ్గర. అక్కడ కట్టెల పొయ్యి ఏర్పాటు చేసుకొని అక్కడే కనుక వంట చేసుకొని తిని అక్కడే కనుక మనం ఒకరోజు గడిపితే ఆ ప్రకృతిలో గడిపిన అది అనేది అసలు మర్చిపోం కదా. మనం ఫైవ్ స్టార్ హోటల్లో తిన్నా కానీ మర్చిపోతామేమో, ఇలా ప్రకృతిలో తోట దగ్గర వంట చేసుకొని తింటే కనుక అది అసలు లైఫ్లో మర్చిపోని అనుభూతిలాగా ఉంటుంది కదా. చిన్న చిన్న పార్టీలు అవి ఇలాంటి తోటల దగ్గర ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇక నేను మా అత్తయ్య వాళ్ళిద్దరు, అంటే మా అత్తయ్య వాళ్ళ చెల్లెళ్ళు వీళ్ళిద్దరు, ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు వాళ్ళ అబ్బాయి వచ్చాము. మా అత్తయ్య వాళ్ళు టేస్ట్ చూసి చెట్టు దగ్గర కాయలు కోసుకుంటున్నారనమాట. కాయలైతే చెట్టు ఎక్కువ తెంపలేదు, ఎక్కువ కింద రాలిపడి ఉన్నాయన్నమాట. వాళ్ళు మామూలుగా తోట వాళ్ళు ఇప్పుడు ఏరించటం లేదంట. అంటే చెట్టు దగ్గర ఒక్కొక్క చెట్టు దగ్గర ఏరితేనే కాయలు ఐదు కేజీలు అలా అయ్యేలాగా ఉన్నాయండి ఒక్కొక్క చెట్టు దగ్గర. ఇంతకుముందు కింద రాలిపడ్డ పళ్ళని కూలీలతో ఏరించి అవి చాగలమర్రి మార్కెట్కో ఎక్కడో అమ్మేవాళ్ళంట. ఇప్పుడైతే ఇంకా మామూలుగా ఎవరైనా రీసెల్లర్స్ ఉంటారు కదా, అంటే నాకు చెప్పడానికి సరిగ్గా రావట్లేదు, ఏంటంటే రీసెల్లర్స్ అంటే కొనుక్కుపోయి వ్యాపారం చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అక్కడికే తోట దగ్గరికి వచ్చి వాళ్ళకి ఎన్ని పళ్ళు కావాలో వాళ్ళే తోటలోకి వెళ్ళి కోసుకొని అక్కడ తూకం వేయించుకొని డబ్బులు కట్టి వెళ్తారంట. ఇంతకుముందు అయితే వీళ్ళే మనుషుల చేత కోయించి ఇంకా మార్కెట్కి వేసేవారంట. ఇప్పుడైతే ఇంకా ఎవరి కావాలో వాళ్ళు వ్యాపారస్తులు వచ్చి అక్కడే వాళ్ళు కింద పడ్డవి ఏరితే ఏరుకుంటారు. లేదు వాళ్ళకి ఇష్టం లేదు చెట్టు మీద కోసుకోవాలంటే వాళ్ళే కోసుకుంటారనమాట. ఇక్కడ వీళ్ళు ఏమైనా కొనుక్కునే వాళ్ళు వచ్చారేమోనని వాళ్ళని అడుగుదామని వెళ్ళాను. కాదంట, వీళ్ళు ఇంట్లోకి వాళ్ళ పిల్లల కోసమని ఒక రెండు కేజీలు ఏమో కావాలని వచ్చారంట. మామూలుగా వ్యాపారస్తులైతే వాళ్ళు ఎంత కొంటారు, మార్కెట్లో ఎంతకు అమ్ముతారు అనేవి చెప్తారు కదా అని వెళ్ళాను వాళ్ళ దగ్గరికి. ఇక్కడ చూడండి చెట్టు కింద ఎన్ని పళ్ళు పడి ఉన్నాయో. ఇవన్నీ కూడా చాలా వరకు వేస్ట్ అయ్యి ఉన్నాయి. అంటే ఇంకా కాయలైతే రాలిపడిన పళ్ళు ఎక్కువగా ఉన్నాయండి తోటలో. మేము గట్టిగా తిరిగింది ఒక పది చెట్ల దగ్గరే, అంతా కూడా తిరగలేదు. ఇది మొత్తం కూడా రెండు ఎకరాల పొలం అంట. ఇంతకుముందు ఐదు ఎకరాలు మొత్తం నాటడం, ఈ రేగిపళ్ళు అయితే ఐదు ఎకరాలు నాటేవాళ్ళు నాటారంట. ఇది మధ్యలో ఈ ఎకరానికి ఎకరానికి మధ్యలో ఏం ట్రాక్టర్లు ఇలా వెహికల్ పోవటానికి డివైడర్ లాగా అలా కొంచెం ఖాళీ ప్లేస్ అయితే పెట్టుకున్నారంట. ఇంకా మొత్తం తిరిగే అంత ఓపిక అప్పుడు లేదు. అసలు ఎండ, ఇంకా ఒక పది చెట్ల దగ్గర తిరిగే వరకే మేమైతే అలసిపోయాము. ఇంకా సాయంత్రం కూడా అయిందనమాట. తొందరగా మళ్ళీ వెళ్ళాలని వెళ్ళాము. తోట మొత్తం ఐదు ఎకరాలు అయితే రెండు ఎకరాలు ఉంచారంట. ఇప్పుడు మూడు ఎకరాలు నరికేశారని చెప్పారు. మామూలుగా ఈ తోట వాళ్ళైతే లేరండి. వాళ్ళ దగ్గర అయితే మనకి మంచి ఇన్ఫర్మేషన్ ఉండేది. ఏ ఏంటి ఎలా అనేది అడిగేదాన్ని నేను. వాళ్ళైతే లేరు. అయితే ఇక్కడ నాకు తెలిసినంత వరకు ఏంటంటే ఈ తోటకి రోజుకి ఇరవై వేలు వస్తాయంట. రెండు ఎకరాలు ఉంది, ఇరవై వేలు వస్తాయంట. ఈ తోట నాటి ఇప్పటికి ఐదేళ్ళు అవుతుందంట. మామూలుగా నేను తెలుసుకున్న దాని ప్రకారం ఏంటంటే ఒక సంవత్సరానికి కాపు వస్తుంది అని అన్నారు. ఒక సంవత్సరానికి కాపు వస్తుందంటే బెటరే కదా. అంటే ఇది దాదాపుగా డిసెంబర్ నుంచి ఫిబ్రవరి ఆ మధ్యరాల వరకు ఉండవచ్చు మేబీ. డిసెంబర్లోనే మనకి గంగరేగి పళ్ళు మార్కెట్లోకి వస్తున్నాయంటే డిసెంబర్కి అంటే ముందు నుంచే కాపు వస్తాయేమో అని నాకైతే అనిపించింది. మూడు నాలుగు నెలలు కాసినా కానీ రెండు ఎకరాలకి రోజుకి ఇరవై వేలు వస్తున్నాయి అంటే చాలా బెనిఫిటే కదా, ఆదాయం అయితే ఉంటుందేమో అనిపించింది. అయితే కష్టం కూడా అంతే ఉంటుందిలేండి. రైతులకి వీళ్ళ దగ్గర ఇరవై రూపాయలకి కొంటారంట. మార్కెట్లో అయితే మనకి నలభై యాభై వరకు కూడా ఇప్పుడు గంగరేగి పళ్ళు ఉన్నాయి. అది అండి తేడా. రైతులకి ఇరవై రూపాయలు వస్తే మధ్య వ్యాపారస్తులకి ఇరవై లాభానికి అమ్ముకుంటున్నారు. మధ్య దళారులకే ఎక్కువగా లాభం వస్తుంది రైతుల కంటే. కష్టం కూడా ఉంటుందేమో మరి. ఐదు ఎకరాలు పెట్టుకొని ఇప్పుడు రెండు ఎకరాలే ఉంచుకున్నారంట. మరి మెయింటెనెన్స్ చేయలేకో మరి ఆదాయం లేకనో మరి అయితే మిగతాది కొట్టేసి రెండు ఎకరాలు ఉంచుకున్నారంట. తోట అయితే బాగానే ఉందండి. అసలు పళ్ళు కూడా తియ్యగా ఉన్నాయి, అసలు అంత బాగున్నాయి టేస్టు. నేనైతే ఒక కేజీ కాయలు కూడా ఏరలేదు, కొయ్యలేదండి. అన్నీ ఎక్కువగా మా వారే కోసాడు. అంటే మా వారు కూడా ఎక్కువ కాయలు కొయ్యలేదు, కింద రాలిపడి ఉంటాయి కదా అవే ఏరారు. మా అత్తయ్య వాళ్ళు కూడా అవే ఎక్కువగా వేరారు. మా వారన్నా కొన్ని దూరపళ్ళు కోసాడు. మా అత్తయ్య వాళ్ళు అన్నీ కింది ఏరుకున్నామని అయితే చెప్తున్నారు. ఇంకా ఎండ కదా, నాకైతే వీడియో తీసుకునికే సరిపోయిందనమాట. గట్టిగా ఒక గంట అలా ఉండింటాం మేము.
ఇంకా మా వారు చూడండి, మా వారికి ఇలాంటి అంటే ఇంట్రెస్టే. మామూలుగా కూడా తను పొలాల దగ్గరికి వెళ్తుంటాడు కదా, ఒక్క చెట్టున్న రేగిపళ్ళు అయితే అంతకు ముందు రోజే కోసుకొచ్చాడు. సన్న రేగిపళ్ళు ఉంటాయి కదా, పుల్ల రేగిపళ్ళు అంటారు, అవైతే కోసుకొని వచ్చాడు. బండి ఆపుకొని మరీ అలాంటి రేగిపళ్ళు కానీ, ఇంకా ఏమైనా చింతకాయలు, ఉసిరికాయలు, మామిడికాయలు ఇలాంటివి ఆయనకి ఇంట్రెస్ట్ అనమాట. బండి ఆపుకొని మరీ నిలబడి కోసుకొని వస్తాడు. అంతకు ముందు రోజే లారీ మీ నుంచి దిగి, లారీ మీ నుంచి అంటే మాది లారీ అని కాదులే, మాది హార్వెస్టింగ్ మిషన్, వరి కోత మిషను. వరి కోసి వస్తూ వస్తూ ఉంటే రోడ్డు మీద మా ఆయనకి రేగి చెట్టు కనిపించిందంట. ఆ చెట్టు దగ్గర లారీ పక్కకు ఆపుకొని మరీ కాయలు కోసుకొచ్చానని చెప్పాడనమాట. అంత ఇంట్రెస్ట్ అనమాట. ఎప్పుడైనా చింతకాయలు, మామిడికాయలు, ఉసిరికాయలు తోటల దగ్గర కనిపిస్తే కనుక బండి ఆపుకొని మరీ కోసుకొని ఇంటికి తీసుకొని వస్తాడు. అంత ఇంట్రెస్ట్. నాకైతే ఇంట్రెస్ట్ లేదు, కానీ ఏదో తోట దగ్గరికి వెళ్ళాలన్న ఇంట్రెస్ట్ అనమాట. ఎప్పుడూ వెళ్ళలేదు, ఫస్ట్ టైం ఇలాంటి తోట దగ్గర వెళ్ళటం. కానీ గంగరేగి చెట్టు దగ్గరికి అయితే వెళ్ళాను. మా ఊర్లో ఒక్కటే ఒక గంగరేగి చెట్టు ఉండేది. అది ఎక్కడ అంటే శ్మశానం దగ్గర అనమాట. మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు శ్మశానానికి దగ్గర ఉండే పొలము కౌలుకి వేసారనమాట. నేను ఎప్పుడూ పొలానికి వెళ్ళేదాన్ని చిన్నప్పుడు. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత వెళ్ళలేదు, కానీ అంతకుముందు ఎక్కువగా పొలానికి అయితే వెళ్ళేదాన్ని. బాగా ఇంట్రెస్ట్ నాకు అసలు పొలాలకి వెళ్ళాలి, పనులు చేయాలని. పెళ్ళైన తర్వాత ఇంకెప్పుడు వెళ్ళలేదనమాట. ఆ శ్మశానం దగ్గర ఉండే గంగరేగి చెట్టు దగ్గరికి వెళ్ళి కోసుకునేదాన్ని అనమాట. ఒక్కదాన్నే వెళ్ళేదాన్ని. అసలు శ్మశానంలో కొయ్యాలి అన్నా పెద్దలే భయపడతారు. ఇంకా నేను చిన్నదాన్ని అయినా కానీ అసలు భయపడకుండా ఆ గంగరేగి చెట్టు దగ్గరికి వెళ్ళి కాయలు కోసుకొచ్చుకునేదాన్ని. చిన్నప్పుడనే కాదు, ఇప్పుడు కూడా నాకంటే శ్మశానము, దెయ్యాలు అలాంటి భయం అయితే లేదండి. దేవుణ్ణి అయితే కొలుస్తాను, కానీ దెయ్యాలు ఉన్నాయి అది మూఢనమ్మకాలు అనేది అయితే నమ్మను. ఇంకా అంతా అయిపోయి అది అక్కడ దూరంగా రూమ్ కనిపిస్తుంది కదా, అక్కడికైతే వెళ్ళాలండి. వెళ్తున్నాను. ఇదంతా కూడా ముప్పై ఎకరాల పొలం అంట. మొత్తం కూడా ఫెన్సింగ్ వేసింది. ఇంకా మొత్తం పొలానికి కూడా ఒకటే గేటు. ఆ గేటు తీసింటే బాగుండేది. మెయిన్ రోడ్డు ఉండి రోడ్డు దగ్గర ఒక్కటే గేట్ పెట్టారు. మొత్తం ముప్పై ఎకరాలు. ఇంకా జొన్న, శనగ, ఇంకా ఏది కావాలంటే అది పొలం వేస్తారంట. ఇక్కడ కాస్త అయితే ఖాళీగానే పెట్టారు. ఇది ఎందుకు ఖాళీగా పెట్టారో తెలియదు. ఇది కాస్త కంది. ఇంకా మేము మొత్తం పొలం కూడా తిరగలేదండి. ఈ రోడ్ నుంచి ఇలా వెళ్ళాము. అక్కడ రూము చెట్టు ఉంది కదా, ఇంకా గంగరేగి పళ్ళు ఎవరన్నా కోసుకుంటే ఆ రూమ్ దగ్గర తూకం వేసుకోవటానికి కాటా ఉంది. అక్కడ వెయిట్ తూకం వేసుకొని అమౌంట్ కేజీకి ఇరవై లెక్క ఇచ్చేసి వెళ్తారంట. ఇంకా ఎవరికి అవసరమో వ్యాపారస్తులు వాళ్ళు వచ్చి కోసుకొని అక్కడే తూకం వేయించుకొని అక్కడే డబ్బులు ఇచ్చి వెళ్తారంట. ఇప్పుడైతే వీళ్ళు కోపించటం లేదు అని అన్నారు. ఈ రూమ్ దగ్గర పైపులు అన్నీ నీళ్లు పెడతారు కదా, బోర్లు మామూలుగా కాలువ లేదట్టుంది ఇక్కడ, బోర్ల ద్వారా అని అనుకుంటాను. అందుకని అన్ని పైపులు, అలాగే డ్రిప్ ఇరిగేషన్ ఉంటుంది కదా, డ్రాప్ డ్రాప్ పడుతూ ఉంటాయి పైపులలోంచి, చిన్న నల్ల పైపులు ఉంటాయి కదా, డ్రిప్ ఇరిగేషన్ అంటారు. ఆ పైపులు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఈ తోటలో కూడా ఇక్కడ ఎక్కువగా ఎక్కువ కంటే ఎక్కువ కాదు, మరి కొన్ని కొన్నే పెట్టుకున్నారు. ఇవన్నీ తినడానికి ఉపయోగపడతాయి అన్నట్టుగానేమో చీని చెట్టు, నిమ్మ చెట్టు, దానిమ్మ, సపోటా ఇలాంటివన్నీ ఒక్కొక్క చెట్టు అయితే పెట్టుకున్నారు. కొన్నే ఉన్నాయి. ఈ బత్తాయి చెట్టు, చీనీ పళ్ళు అంటారు కదా, ఇది చూడండి, చిన్న చెట్టుకే ఒక యాభై దాకా ఉన్నాయి కాయలు. నాకైతే ఆశ్చర్యం అనిపించింది, ఇంత చిన్న చెట్టుకి ఆకుల మధ్యలో అలా చిన్న చిన్నగా ఉన్నాయండి, యాభై కాయలు దాకా ఉన్నాయని మా అత్తయ్య చెబుతుందనమాట. అందుకని నేను కూడా దగ్గరికి వెళ్ళి చూశాను, ఇంత చిన్న చెట్టుకి ఇన్ని కాయలు ఉన్నాయి ఏంటి అని. ఏమన్నా హైబ్రిడ్ అంటారు కదా అదేమో, అందుకనేమో అత్తయ్య ఎన్ని కాయలు ఉన్నాయి ఈ చెట్టుకి అని అనుకున్నాము. నాకైతే ఈ తోట చాలా బాగా నచ్చిందండి. మొత్తం ముప్పై ఎకరాలు, ముప్పై ఎకరాల చుట్టూ కూడా ఫెన్సింగ్ వేసి ఒక చోట గేట్ అయితే పెట్టేశారు. ఇంకా ఇలా ఉండి మనకి బోరు సౌకర్యం ఉంది అంటే కనుక ఇలాంటి పండ్ల చెట్లు కానీ, కూరగాయలు కానీ, ఇంకా ఈ రకరకాల పంటలు కానీ పండించుకోవచ్చు. ఇంకా రూమ్ కనిపిస్తుంది కదా, ఆ రూమ్ దగ్గరే ఎవరైనా వ్యాపారస్తులు గంగరేగి పళ్ళు కొనుక్కొని తీసుకొని వెళ్తారు. ఇంకా మేము రిటర్న్ కూడా అయ్యామండి. ఇంకా మేము వెళ్ళేలోపు కూడా మేము మా ఆడపడుచుకి ఒడిబియ్యం పోసే టైంకి తిరిగి వద్దాం అనుకున్నాం. కానీ మేము వచ్చేలోపు మా ఆడపడుచుకి వాళ్ళు ఒడిబియ్యం కూడా పోసేశారు. మా ఆడపడుచు కూతురికి ఒడిబియ్యం పోసుకొని ఇక్కడికి వచ్చాము. రిటర్న్ తనకి వీళ్ళు అబ్బాయి వాళ్ళు ఒడిబియ్యం పోసారనమాట. ఇంకా మేము భోంచేసిన తర్వాత వెళ్ళాము. ఇంకా వెళ్ళి ఒక గంట అటు
గంగరేగి పళ్ళ తోటలో అటు ఇటు తిరిగి వచ్చేలోపు మా ఆడపడుచుకి ఒడిబియ్యం పోసుకొని ఇంట్లోంచి బయటికి కూడా వచ్చేసారనమాట వీళ్ళు. ఇంకా నేను అంతకుముందు వెళ్ళినప్పుడు నాకు ఇక్కడ బ్లాక్ శారీ కట్టుకున్న ఆంటీ కనిపిస్తుంది కదా, తన పేరు కళావతి, మరువం ఇచ్చిందనమాట. అది నేనేం చేశానంటే మా ఆడపడుచు వాళ్ళ ఊర్లోనే మర్చిపోయాను. అందుకని మళ్ళీ ఇస్తారా అమ్మ అని తనే పాపం పిలుచుకొని వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర మరువం అనమాట ఇది నాకు ఇచ్చిందనమాట. చాలామంది మరువాన్ని బంగారంలాగా చూసుకుంటారు, అసలు ఎవరికి ఇయ్యరు. ఈ ఆంటీకి మరీ మరీ thanks అయితే చెప్తున్నాను. మరువం పిలిచి ఇచ్చిందనమాట తీసుకో అని. ఇంకా తర్వాత టెంపుల్ దగ్గరకు వచ్చాం. ఆ ఊర్లో శివాలయము. ముగ్గు చూడండి ఎంత బాగా పెద్దగా వేశారో. ఇక్కడ మా ఆడపడుచు, మా ఆడపడుచు వాళ్ళ వియ్యపురాలు పక్కనే కొంచెం ముందుకు నిలబడింది మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు. ముగ్గు అయితే చాలా బాగా నచ్చిందండి నాకు, ఎంత పెద్దగా వేశారు కదా. ఆలయం కూడా చాలా నీట్గా ఉంది శివాలయము. అంతకుముందు వెళ్ళినప్పుడు శివాలయం ఒక్కటే వెళ్ళలేదు అల్లూరులో, రామాలయము ఇంకా ఏదో అమ్మవారు దర్గా, దర్గా కాదు దస్తగిరి స్వామి ఏమో ఉంటే అక్కడికి.
గణానాం త్వా గణపతిగం హవామహే కవిం.
ఇక్కడ కనిపిస్తున్న పువ్వు అయితే ఈ చెట్టు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. శివాలయం దగ్గర ఆ చెట్టు ఉందనమాట. ఏం పువ్వు నాకైతే అర్థం కాలేదు, అందుకని వీడియో తీశాను. చుట్టూ ఆలయం చుట్టూ కూడా చక్కగా పూల మొక్కలు, అరటి అవి అయితే మొక్కలు ఉన్నాయి. ఆలయం కూడా చాలా నీట్గా ఉందండి. ఇంకా మా ఆడపడుచు ఒడిబియ్యం పోసుకుంది కదా, అందుకని ఈ ఆలయానికి అయితే వచ్చింది. ఇంకా లోపలికి వెళ్ళి అందరూ దండం పెట్టుకున్నారు. నేను కూడా దండం పెట్టుకొని వచ్చి బయట కొద్దిసేపు కూర్చొని వచ్చాము. ఎక్కువసేపు అయితే కూర్చోలేదు, ఇంకా వెంటనే అయితే బయలుదేరామండి. ఇంకా అమ్మవారు మరి ఇవాళ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదనమాట. మీరిచ్చే చిన్న లైక్ అనేది నాకు చాలా వాల్యుబుల్. ఇంకా కొంతమంది వీడియో చూడటానికి రీచ్ అవుతుందనమాట, అందుకే అడుగుతున్నాను. ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ చెల్లెళ్ళిద్దరూ, మా ఆడపడుచు, వాళ్ళ వియ్యపురాలు కూర్చున్నారనమాట. ఇంకా కొద్దిసేపు కూర్చొని అందరం మళ్ళీ బయలుదేరాము. ఇక్కడ ఎదురుగా నాగమయ్య అంటారు కదా, నాగమయ్యలు ఉన్నారు. ఇంకా ఇవాళ వీడియో ఇంతటితో అయితే ముగిస్తున్నాను.